Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ముందుగా స్టాక్ గురించి తెలుసుకుంటే, ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ చూసుకుంటే రెండు లక్షల పది పదహైదు వేల వరకు వచ్చి స్టాక్ వచ్చిందిన. ఇప్పుడైతే యాక్షన్ అయితే ముప్పై శాతమే జరిగింది. ఇంకా వచ్చి ఏమైనా స్టాక్ వస్తే నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు దీని యాక్షన్ ప్రకారం చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్న. డెబ్బై రూపాయల నుంచి మూడు యాభై వరకు ధరలు వెళ్ళాయి. మూడు యాభై టాప్ రేటు. ఎక్కువ ఐటాలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై లోపల అయితే యావరేజ్గా ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది అన్లిమిటెడ్గా. ఇంకా రెండు యాభై నుంచి మూడు ఇరవై మూడు ముప్పై వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటెం పడుతుంది అంతేనా. మూడు యాభై రూపాయలు టాప్ రేటు. యావరేజ్ అంతా నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడైతే ముప్పై శాతం మాత్రమే యాక్షన్ పూర్తయింది. ఇంకా యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ధరలు పెరిగే అవకాశం ఉందో తగ్గే అవకాశం ఉందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.